சார் இப்பேமோச்சி டிடிபிக்கு வச்சு மல்லி அது எம் டிடிபிக்கு வச்சு நேரம் மொதல் பெட்டாரி நீ சரி வைசிப்பதே அத்தனை சாம்பார் பிடிச்சி விபரீத்தாஜீனா சாஸ்தோ செயவனுக்கு மா ஊருக்கு தமிது மந்த அத்தனை அனுசர்ல தமிது மந்தி தோட்ட கொட்டின மே மொதல் பெட்டேசி மா ஊர்ல நான் எவ்வளோ மாட்டேன் నాకు ఎవరు సపోర్ట్ చేసిన వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకొస్తున్నా చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక మేము ముదించి చూపిస్తారు సార్ నిన్నెవరు కాపాడుతారో చూస్తామని మేము వచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీని దండ రెయించాడండి ఎంకేసి పదో తేదీని వచ్చేసరికి ఆ వెంకే పిటిషన్ ద్వారా ఆ తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీ జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి సుమితులను తొలగించామని ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ నాకు చాలా అన్యాయం ఊర్లో ఎవరు ఏ ఒక్కరు అడిగినా సరే వాళ్ళకి కన్షన్ లాటొస్తామని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు నేను సంతకాలు అయితే పెట్టేసేస్తామని ఇదిగోండి ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్ ఎమ్మెల్యే మేడం మేడం ఇదిగోండి ఎంతమంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ దాన్ని తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని చెప్పే అందరి మీదే పెట్టేస్తుంది సార్ ఈ అందరినీ వైసీపీ టైంలో నుండి నాకు నైట్ పోటీ ఫోన్లు చేసి వాళ్ళు సార్ ఇబ్బంది పెట్టేవాళ్ళు అతనికి ఇదామలేదు అని ఇప్పుడు ఎలా మీద పక్షి తీర్చుకుంటున్నాడు సార్ ఎక్కడ ఇదవ ఒకటి ఊళ్ళో నేను తలెత్తుకొని తిరగలేకపోతున్నాను సార్ నాకు ఒక పోలియో చెల్లు ఉంది ఒక అత్త అని నాకు తల్లిదండ్రులు ఎవరు లేరు నేను మా ఆయన ఇద్దరు పిల్లలు వాళ్ళు పెట్టుకొని అమ్ముతున్నాను సార్ దానికి పట్టుకొని ఎక్కడికి నేను వెళ్ళామమ్మను ఆవిడ దగ్గరికి రాదేదన్నా కూడా ఎవరో మా పాపని పోలియో పాపను తీసుకుని వెళ్ళి మేము కనీసం ఇవ్వలేమని అన్న నేనే నాకు అధికారం ప్రాధాయపడినది సార్ నేనేం మాట్లాడలేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడకనిస్తుంది సార్ మరి నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు ఎప్పుడు ఒళ్ళే పిల్లలు కొట్టుకోను మీరు కొట్టుకున్న దృపలతో పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవరు కాపాడుతాడు నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చేయాలి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైతే చనిపోతాను సార్ నేను ఏమయ్యో ఇటువంటి అయ్యో